శారద ఇందుకి బొట్టు పెట్టి చీరని తాంబూలంగా ఇస్తుంది. మమ్మల్ని ఆశీర్వదించండి అని వంశీ ఇద్దు హిందూ ఇద్దరు కూడా శారద కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి అని శారద ఆశీర్వదిస్తుంది. సరే మేము బయలుదేరి వెళ్తున్నామని ఇద్దరు బయలుదేరి వెళ్తుంటే శారద గగన్ చాలా సంతోషంగా వెళ్తున్న వాళ్ళ వైపు చూస్తుంటారు. తర్వాత శరత్చంద్ర వాళ్ళందరూ ఆ వనభోజనాల ప్లేస్కి వచ్చేస్తారు. అప్పుడు ఇందు వంశీ కూడా రావడంతో అదిగో వాళ్ళు కూడా వచ్చేసారు అని చూపిస్తూ ఉంటే వచ్చేసారా అని అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక్కడికి మీరు రారని మీ అమ్మ ఎంత బాధపడుతుందో తెలుసా ఇందు అని కృష్ణప్రసాద్ అంటాడు. ఇక్కడికి రావడం కోసం ఆయన చెయ్యి కూడా కాల్చుకున్నాడు అని ఇందు అనటంతో ఏంటి చెయ్యి కాల్చుకోవడం ఏంటి అని అందరూ టెన్షన్ పడుతూ అడుగుతుంటారు. చూడిందు ఇక్కడ మనం ఎంజాయ్ చేయడానికి వచ్చాము, నువ్వు లేనిపోనివన్నీ చెప్పి వీళ్ళని టెన్షన్ పెట్టకండి, అప్పుడే మనం సంతోషంగా ఎంజాయ్ చేయగలము అని వంశీ అంటాడు. పక్కన ఇంకో టెంట్ కూడా పడింది. అంటే వచ్చే వాళ్ళతో మనం మాటలు కలిపి ఆడుకోవచ్చు అనమాట అని ఇందు అంటే పక్కన వచ్చేది ముసలి బ్యాచ్ అనుకో, అప్పుడు మనం ఆడుకోవటాలు ఏమీ ఉండవు, వాళ్ళు చెప్పే హరికథలు వినాల్సి వస్తుంది అని చెర్రీ అంటే అందరూ నవ్వుతూ ఉంటారు. అదిగో వాళ్ళ కారు కూడా వస్తుంది అని ఎవరు కారులో నుంచి దిగుతారా అని అందరూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే గగన్ కారులో నుంచి దిగటంతో మనకైతే పోకిరి వచ్చారా అంటూ మహేష్ బాబు వాయిస్ని బ్యాక్గ్రౌండ్లో వేస్తూ ఉంటారు. గగన్ నవ్వుతూ భూమి వైపు చూస్తూ ఉంటే వీడేంటి వచ్చాడు అని అపూర్వ గోరింటాకు పిన్ని టెన్షన్ పడుతూ ఉంటారు. భూమితో పాటే అందరూ చాలా షాకింగ్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటే ఏందక్కాయిలు అలా చూస్తున్నారు అన్న మహేష్ బాబు వాయిస్ని మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో వేస్తూ ఉంటారు. అన్నయ్య వస్తున్న వాళ్ళు మన వాళ్ళే కానీ పబ్లిక్గా మాట్లాడుకోవడం ఉండదు అని బిందు అంటే సీక్రెట్గా మాట్లాడుకున్న ఆనందం అదే రేంజ్లో ఉంటుంది కదా అని చరణ్ అంటే వంశీ ఇందు కూడా వింటూ ఉంటారు. లొకేషన్ ఎక్కడో చెప్పకుండా సీక్రెట్గా ఉంచినా కూడా వచ్చేసారు మామయ్య అని భూమి టెన్షన్ పడుతూ ఉంటే రాను రాను అంటూనే వచ్చేసావు బావా, ప్రేమించను ప్రేమించను అంటూనే నన్ను ప్రేమించను కూడా ప్రేమించేస్తావు, నా ముద్దుల బావ నా కోసమే వచ్చావులే అని నక్షత్ర మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. గగన్ చాలా స్టైల్గా శరత్చంద్ర వైపు చూస్తూ వెళ్తూ ఉంటే శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత గగన్ అక్కడ పక్కకు వెళ్ళి అక్కడ ఉన్న కుర్చీలో కాలు మీద కాళ్ళు వేసుకుని కూర్చుని శరత్చంద్ర భూమి వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా వీళ్ళు నా కోసమే వచ్చారు మామయ్య, నిన్న అబ్బాయి గారిని ఆపలేకపోయాను, ఈరోజు అమ్మని తీసుకుని వచ్చి ఇద్దరు నన్నే టార్గెట్ చేస్తే నేను ఏం చేయను మామయ్య అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు టెన్షన్ పడుతున్నట్లు లేదమ్మా, వాడు వచ్చాడన్న ఆనందం నీ ముఖంలో కనిపిస్తుంది అని కృష్ణప్రసాద్ అంటే ఊరుకోండి మామయ్య, నేను టెన్షన్తో చచ్చిపోతుంటే అని భూమి అంటుంది. సరేలే కానీ నీకు నా ముఖంలో సంతోషం కనిపించట్లేదా? నీ ఇద్దరు అతలు ఒకే చోట ఉన్నారు, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని కృష్ణప్రసాద్ అనడంతో సరిపోయింది, ఈ మధ్య మీకు వెటకరాలు బాగా ఎక్కువైపోయాయి అని భూమి అంటుంది. తర్వాత శరత్చంద్ర కూడా కాలు మీద కాలు వేసుకుని గగన్ వైపు చూస్తూ ఉంటాడు. నక్షత్ర మాత్రం గగన్ వైపు చూస్తూ చాలా చాలా మురిసిపోతూ ఉంటే గగన్ ఎక్కడో చూసుకుంటూ అంటాడు. ఇదేంటమ్మాయి వీడు ఇలా అడ్డుపడుతున్నాడు, ఇంకా మనం ఇక్కడే ఉన్నామనుకో భూమిని మనం మర్డర్ చేయకుండా వీడు అడ్డుపడతాడు. నిన్నేమో మినిస్టర్ అడ్డుపడ్డాడు, ఈరోజేమో ఇక్కడ లొకేషన్ అడ్డుపడుతుంది. ఇలా అమ్మాయి ఇప్పుడు భూమిని మర్డర్ చేయాలంటే వీడిని తప్పించుకుని మర్డర్ చేయడం ఎలా అని గోరింటాకు పిన్ని అంటుంది. అవును పిన్ని, వీడిక్కడుంటే మనం ప్రాణాలు తీయటం చాలా కష్టం. నేను బావని రెచ్చగొట్టి లొకేషన్ చేంజ్ అయ్యేలా చేస్తాను అని అంటే, నువ్వు రెచ్చగొట్టడం ఏదో అందరికీ వినపడేలా రెచ్చగొట్టు, అప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అని గోరింటాకు పిన్ని అనడంతో అలాగేనని అపూర్వ అంటుంది. అమ్మ, నీ ముఖంలో ఈ చిరునవ్వు సంతోషం నిన్నలా చూసి చాలా రోజులైందమ్మా. ఈరోజు నువ్వు భూమితో ఖచ్చితంగా మాట్లాడేస్తావు కదా, అందుకే కదా ఈ సంతోషం అంతా నీకు అని పూరి అడగటంతో, అవును భూమితో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని నాకు చాలా ఆతృతగా ఉంది, ఖచ్చితంగా మాట్లాడతాను అని శారద అంటుంది. అప్పుడే అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అంటే వనభోజనాలకి అని శరత్చంద్ర అంటాడు. నీకు వనభోజనాలకి ఇప్పుడు ఇక్కడికి వచ్చినట్లు ఉందేమో బావా, కానీ నాకైతే చావు భోజనాలకి వచ్చినట్లు ఉంది. కాలుతున్న శవాలను చూస్తూ ఎవరైనా విందు భోజనం చేయగలరా బావా అని అపూర్వ అలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటే గగన్ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. గగన్ కూర్చున్నవాడు కాస్త లేచి నిలబడి షాకింగ్గా వింటూ ఉంటాడు. అప్పుడే శారద పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వచ్చి, గగన్ ఆవేశపడకు, వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మనతో ఏమీ మాట్లాడట్లేదు. ఇప్పుడు మనం కలగ చేసుకుంటే మనమే తప్పు చేసినట్లు అవుతుంది. మనం ఇక్కడికి వచ్చింది వాళ్ళ కోసం కాదు, భూమి కోసం, అది గుర్తుపెట్టుకో అని శారద సర్దుతూ నచ్చ చెప్తూ ఉంటుంది. లేదు మనం ఇక్కడ ఉండటం లేదు, లొకేషన్ చేంజ్ చేద్దాం, పదండి వెళ్దాం అని శరత్చంద్ర కారు దగ్గరికి వెళ్తాడు. ఏం చేద్దాం, అంతా మళ్ళా సర్దండి, పదండి వెళ్దాం అని మీరా అంటుంది. అప్పుడు భూమి అమ్మయ్య అని అనుకున్నట్లు చూస్తూ ఉంటే గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. చూడు గగన్, ఇప్పుడు మనం కూడా వాళ్ళ వెనకాల వెళ్తే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. నువ్వేం చేస్తావు నాకు తెలీదు, నేను భూమితో మాట్లాడాలి, వాళ్ళు ఇక్కడే ఉండాలి అని శారద అంటుంది. వెంటనే Gagan hello mister Sarathchandra thank you అంటూ చెట్టు దగ్గరకు వచ్చి స్టైల్గా నిలబడి అంటూ ఉంటాడు. రే ఎందుకురా thank you, నేను నిన్ను చంపనందుక పాతి పెట్టనందుక అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. చూడు మిస్టర్ శరత్చంద్ర, నువ్వు ఎంత రెచ్చగొట్టినా నేను ఈరోజు రెచ్చిపోను. I'm very cool mood. ఈరోజు నేను చాలా కూల్ మూడ్లో ఉన్నాను, ఎందుకంటే నేను నీకు ఆల్రెడీ భయాన్ని పరిచయం చేసేశాను అని గగన్ స్టైల్గా అంటూ ఉంటే శరత్చంద్ర మాత్రం మండిపడుతూ, ఏంట్రా నువ్వు నాకు భయాన్ని పరిచయం చేశావా అని షాకింగ్గా అంటూ ఉంటాడు. అవును అని గగన్ అంటే, రే ఏ ధైర్యంతో నువ్వు ఈ మాట మాట్లాడగలుగుతున్నావురా అని శరత్చంద్ర అంటాడు. మమ్మల్ని చూసి నువ్వు తట్టా పుట్టా సర్దుకుని ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోతున్నావు కదా, దాన్ని బట్టే అర్థమైంది అని గగన్ అంటే, రే మీ చండాలమైన పేసులను చూస్తూ మేము పిక్నిక్ ఎంజాయ్ చేయలేమని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము, దానికి నువ్వు భయమని పేరు పెట్టి ఏదేదో మాట్లాడుకో అని శరత్చంద్ర అంటే, పారిపోతున్న పిల్లికి నేను పులిని పంజా విసురుతాను అని నీ ప్రాణాలు పోతాయని నేను పంజా విసరడం లేదు, పోనీలే నిన్ను వదిలేస్తున్నాను అని మొరుగుతున్న తరుముతున్న కుక్కకు చెప్పినట్టు ఉంది, నువ్వు కవర్ చేసుకుంటున్నావు అని గగన్ అంటే, ఏంట్రా ఏంట్రా నేను కవర్ చేసుకునేది అని శరత్చంద్ర అంటాడు. అయినా నేను నీకు భయపడ్డం ఏంటి అని శరత్చంద్ర అంటే, ఏ ఏ చిలిపి దొంగ అన్నీ తెలిసే అడుగుతున్నావు కదా అని గగన్ నవ్వుతూ, నాకు తెలిసిపోయిందిలే, అన్నీ తెలిసే నువ్వు నన్ను టెస్ట్ చేస్తున్నావు అని కూడా నాకు తెలిసిపోయిందిలే, మీరు ఇక్కడే ఉంటే భూమి నాకు పడిపోతుందని నువ్వు భయపడుతున్నావు అని గగన్ అంటాడు. భూమి నీకు పడిపోవడం ఏంటిరా, నువ్వు ముక్కు మూసుకుని తలకిందులుగా తపస్సు చేసినా కూడా భూమి నిన్ను ప్రేమించదు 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 అని శరత్చంద్ర అరుస్తూ చెప్తూ ఉంటాడు. చూడు శరత్చంద్ర, నువ్వు ఎంత అరిచి గీపెట్టినా కూడా నేను నమ్మను కదా, ఎలాగో నువ్వు ఓటమిని ఒప్పుకున్నావు కాబట్టి నేను చెప్పిన థ్యాంక్స్తో పాటు నేను ఇచ్చే ఆఫర్ని కూడా తీసేసుకో, ఎలాగో మీ ఇంటికి వెళ్ళడం నేనే వెళ్ళిపోతాను, ఈరోజు కాకపోతే భూమి రేపైనా నాకు పడిపోతుంది అని గగన్ అంటాడు. రే భూమి నిన్ను ప్రేమించదు, నువ్వు చచ్చినా కూడా భూమి నిన్ను ప్రేమించదు, మేము ఇక్కడ ఉంటే భూమి నిన్ను ప్రేమిస్తుందనే కదా నీ ఓవర్ కాన్ఫిడెన్స్, ఉంటాము, భూమి నీ మొహం కూడా చూడదని నిరూపించడానికైనా మేము ఇక్కడే ఉంటాము అని శరత్చంద్ర అంటాడు. అదే కదా నేను చెప్తుంది, మీరు ఉండండి మేమే వెళ్ళిపోతాం అని గగన్ అంటే, అవసరం లేదు మీరు ఉండండి మేము ఉంటాము, నీ భాషలో చెప్పాలంటే భూమి నీకు పడదని ప్రూవ్ అవుతుంది, భూమి నా కన్న కూతురు కంటే ఎక్కువని నీకు తెలుస్తుంది, నేను నిరూపిస్తాను అని శరత్చంద్ర ఛాలెంజ్ చేసి వెళ్ళడంతో గగన్ నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. కాసేపు కూడా చూసుకోకుండా ఆయన వెళ్ళిపోతున్నారు కదా అని కృష్ణప్రసాద్ అంటే, ఏం మాట్లాడుతున్నారు మామయ్య అని భూమి అంటుంది. ఆయన అంటే నీ భాషలో నా కొడుకు గగనమ్మ, నువ్వెప్పుడు అదే కదా చెప్తుంటావు, గగన్ని చూసుకోకుండా మనం వెళ్ళిపోతున్నాం కదా అని కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడే బ్యాగులు పట్టుకుని అందరూ వస్తూ ఉంటే పదబావ వెళ్దాం అని అపూర్వ అంటుంది. అప్పుడే శరత్చంద్ర, అపూర్వ మనం వెళ్ళిపోవడం లేదు ఇక్కడే ఉంటున్నాం అని అనటంతో, ఏంటి బావ ఏం మాట్లాడుతున్నావు అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళామనుకో ఎవరికో భయపడి వెళ్తున్నట్లు ఉంటుంది, కాబట్టి మనం ఇక్కడే ఉంటున్నాం అని అనటంతో అపూర్వ తల పట్టుకుంటుంది. ఆ మాటలు విన్న శారద చాలా సంతోషపడిపోతూ, ఏం చెప్పి ఆపారు వాళ్ళని ఇంత సడన్గా ఆగిపోయారు అని శారద అనటంతో, మామూలుగా చెప్తే వినే రకాలమ్మ అవి, ఇలా రెచ్చగొట్టాలి అలాగే రెచ్చగొట్టి ఉండేలా చేశాను అని గగన్ అంటాడు. అవకాశం చూసుకుని భూమితో నువ్వేం మాట్లాడతావో మాట్లాడేసి అమ్మా అని గగన్ అంటాడు. తర్వాత శరత్చంద్ర భూమిని పక్కకు తీసుకెళ్ళి, చూడమ్మా భూమి, నిన్న బర్త్డే పార్టీ కానీ ఇక్కడ కానీ వాడు నీకోసమే వచ్చాడని నాకు అర్థమవుతుంది, లొకేషన్ వాడికి ఎలా తెలిసిందో ఏంటో కానీ వాడు పెద్ద హీరోలా ఫీల్ అయిపోతున్నాడు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, వాడి వైపు అస్సలు చూడకూడదు అని శరత్చంద్ర భూమికి చెప్తూ ఉంటాడు. అపూర్వ గోరింటాకు పిన్ని ఇంకొక దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎగురుకుంటా వెళ్ళిన అల్లుడు గారు దొర్లుకుంటూ వెనక్కి ఎలా తిరిగి వచ్చాడో, హీరో అంటే వాడమ్మా వాడు, చూడు అల్లుడు గారిని ఎలా వెనక్కి తెప్పించేశాడు, ఇక్కడే ఉండేలా చేశాడు అని గోరింటాకు పిన్ని అనటంతో, పిన్ని వాడిని హీరోని చేసి మాట్లాడుకు, నాకు కోపం ఎక్కువ వస్తుంది అని, ముందు వాడు ఇక్కడికి ఇలా మాటి మాటికి ఎందుకు వస్తున్నాడో అది కనిపెట్టాలి అని అపూర్వ అంటుంది. ఇంకెందుకమ్మాయి, మన అమ్మాయిల కోసమే పిటపిటలాడిపోతున్నారు కదా అని గోరింటాకు పిన్ని అనడంతో, అయితే భూమి కోసం అయి ఉండాలి, లేకపోతే నక్షత్ర కోసం అయి ఉండాలి అని గోరింటాకు పిన్ని అంటుంది. అయితే నక్షత్ర కోసమే వచ్చి ఉంటే వాడు అటెన్షన్ అంతా కూడా నక్షత్రం మీద ఉంటుంది, అప్పుడు మనం భూమి ప్రాణాలు తీస్తాము అని అపూర్వ అనటంతో, అంటే నక్షత్రాన్ని ఎరగా వేసి సొరచేపైన భూమి ప్రాణాలు తీస్తామన్నమాట. అయితే వాడు ఎరగా వేసిన నక్షత్రాన్ని మింగేసి భూమిని కాపాడేస్తే అని గోరింటాకు పిన్ని
అంటూ ఉంటే, పిన్ని అపశకునంగా మాట్లాడకు, నేనేం చేస్తానో చూపిస్తాను కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.